హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. కావలిలో ఎంతో ఫేమస్ అయినటువంటి జామియా మసీదులో సెప్టెంబర్ 29, 30వ తేదీలలో అయితే ఇజ్తిమా జరగబోతోంది. ఇజ్తిమాకి సంబంధించిన పనులన్నీ కూడా ఎప్పుడో స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ప్రజెంట్ ఇప్పుడు పనులన్నీ కూడా ఎంతో శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఇజ్తిమా జరిగేటటువంటి ప్లేస్లో అంటే కావలిలో జామియా మసీదులో అయితే ఇప్పుడు మనం ఉన్నామన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే పైన చూస్తున్నారు కదా, పైనకి సంబంధించి అంటే మసీద్ని ఎక్కువ డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ కన్స్ట్రక్షన్ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇటువైపు చూసుకుంటే ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్ పనులు అనేవి జరిగిపోయాయి. ఇంకా అటువైపు చూసుకుంటే ఇంకా వాష్రూమ్స్కి సంబంధించి కానీ ఇంకా వర్క్ అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇజ్తిమాకి సంబంధించి ఏ ఏ అవసరాలు ఉంటూ ఉంటాయో భక్తులకు సంబంధించిన అవసరాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ వాటికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ మత పెద్దలు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడైతే మనతోటి మత పెద్దలందరూ మనతోనే ఉన్నారండి. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇస్తిమాకు సంబంధించిన ఎలాంటి ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి? దాదాపు ఎంతమంది వరకు కూడా ఇస్తిమాకి రాబోతున్నారు?
అమ్మా, నెల్లూరు జిల్లాలో చాలా సంవత్సరాల తర్వాత ఇస్తిమా కార్యక్రమం అంటే ఇస్లాం ధర్మ ప్రచార కార్యక్రమం కావలి పట్టణంలో జరగటం కావలి పుర ప్రజల యొక్క ముస్లింల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మొట్టమొదటిసారిగా మేము ఈ కార్యక్రమాన్ని విట్స్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్స్లో చేయాలని అనుకున్నాం. అయితే వర్షం వచ్చే సూచనలు ఉన్నందువల్ల, సరైనటువంటి సదుపాయాలు లేనందువల్ల అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం మానుకొని కావలి పట్టణంలో నడిబొడ్డులో ఉన్నటువంటి జామియా మసీదు ఆవరణంలో ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేయదలిచినాము. ఇందుకు కావలి ఎమ్మెల్యే గారైనటువంటి కృష్ణారెడ్డి గారు మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావలి పట్టణంలో జామియా మసీదులో నెల్లూరు జిల్లా నుంచి వస్తున్నటువంటి అతిథులకు కావలసినటువంటి సౌకర్యాలన్నీ కల్పించడం కోసం గత 4 రోజులుగా కావలి పట్టణంలో ఉన్నటువంటి minority cell president Abdul Rahman, Abidu, మసీదు పెద్దలైనటువంటి రషీద్ మౌలానా, అమీర్జాను, ఇంకా పెద్దలు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. ప్రతి కార్యక్రమాన్ని తమ భుజాల మీద వేసుకొని ఇస్తిమా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
మరి మా జామియా మసీదులో ఇప్పుడున్నటువంటి వస్తున్నటువంటి అతిథులకు వసతులు అంటే కాలకృత్యాలు తీర్చుకోవటానికైతేనేమి, వాళ్ళ బసకైతేనేమి, వాళ్ళ భోజనాలకైతేనేమి కావాల్సినటువంటి సకల వసతులన్నీ పకడ్బందీగా చేస్తున్నాము. ఈ ఇస్తిమాను అల్లా దయ వల్ల, అల్లా కరుణ వల్ల శుభోజయంగా జరుగుతుందని ఆశిస్తున్నాము.
సార్, ఈ ఇజ్తిమా అనేది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారా, లేకపోతే ఈ సంవత్సరమే చేస్తున్నారా? అసలు ఏ ఏ డేట్స్లో జరగనుంది ఇజ్తిమా?
అమ్మ, ఈ ఇస్తిమా కార్యక్రమం అనేది జిల్లా స్థాయిలో చేస్తారు. జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మత పెద్దలు ఏ సెంటర్లో జరపాలన్నా, బుచ్చిలో చేయాలన్నా, కావిల్లో చేయాలన్నా, నెల్లూరులో చేయాలన్నా, గూడూరులో చేయాలన్నా, సూళ్ళూరుపేటలో చేయాలనేది మత పెద్దలు నిర్ణయిస్తారు. ఈసారి మటుకు కావిల్లో నిర్వహించాలా, కావలిలో పట్టణంలో నిర్వహిస్తే బాగుంటుందని మత పెద్దలు అభిప్రాయపడ్డారు. వారి అభిప్రాయాన్ని తూచా తప్పకుండా దిగ్విజయం చేయటం కోసం కావిల్లో ఉన్నటువంటి ప్రతి ముస్లిము ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అందరూ కలిసి మెలిసి ఒక తల్లి బిడ్డల్లాగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడమే మా ధ్యేయంగా భావిస్తూ సక్సెస్ చేస్తాం ఇన్షా అల్లా, అల్లా దయ వల్ల. అల్లా యొక్క గొప్పతనాన్ని మహాప్రవక్త విశ్వకారుణ్యమూర్తి హృదయాల విజేత మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలేహి వాలిహు సల్లం గారు మాకు చూపించినటువంటి సూటి మార్గం గురించి మత పెద్దలు వచ్చి మాకు అన్ని విధాలుగా బోధిస్తారు. ఆ బోధనలను, ఆ ప్రవచనాలను విని ముస్లింలందరూ తమ తమ సత్యధర్మాన్ని, సత్యవాక్యాన్ని, సత్యపథాన్ని మరింత బలోపేతం చేసుకోవటం కోసం ఇది స్వర్ణావకాశము. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ముస్లిము ఈ ఇస్తిమా కార్యక్రమానికి వచ్చి ఈ ఇస్తిమా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రేమతో, ఆత్మీయతా భావంతో ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా కరెంటు పరంగానైతేనేమి, మిగతా వసతుల పరంగానైతేనేమి, బళ్ళ యొక్క పార్కింగ్ చేసుకోవటానికి అయితేనేమి అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి కృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామమ్మా.
ఇజ్తిమా కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచి కూడా ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పాల్గొనబోతూ ఉన్నారు?
ఈ ఇజ్తిమా నెల్లూరు జిల్లా తడ నుంచి కందుకూరు దాకా అందరూ వస్తారు. జమాత్లో ఉన్న వాళ్ళు ముస్లిమ్స్ అందరూ వస్తారు. మా కరీంలాభాయ్ చెప్పినట్టు మేము ముందు ఇస్తిమా గ్రౌండ్లో పెట్టాలని అనుకున్నాం. వర్షం కారణంగా మేము మసీద్ మా కావలి టౌన్లో ఈ జిల్లాలో అంత పెద్ద మసీదు లేదు, కానీ మా మసీద్ పెద్దది కాబట్టి ఇక్కడ ఇస్తిమా చేస్తున్నాం అందరం కలిసి. మా ఎమ్మెల్యే గారి సహకారంతో మా గెస్ట్ హౌస్ అయినా కానీ, కరెంట్ డిపార్ట్మెంట్ అయినా కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అందరూ మాకు సహకారం చేస్తున్నారు. ఈ ఇస్తిమాకి మంగళవారం, సోమవారం 29 మధ్యాహ్నం సాయంత్రం 5 గంటల నుంచి మంగళవారం 1 గంటకి ఇస్తిమా అయిపోద్ది. దువా కూడా 1 గంటకి, మంగళవారం 1 గంటకి దువా అయిపోద్ది. కావలి పట్టణంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ రావాలని కోరుతున్నాము. మళ్ళీ నెల్లూరు జిల్లాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ రావాలని కోరుతున్నాము. ఈ ఇస్తిమాకి మా ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. పెద్దోళ్ళు డిఎస్పీ గారైనా, మున్సిపాలిటీ కమిషనర్ గారైనా, మా సిఏ గారైనా, ఆర్డీఓ గారికి అందరు పిలుస్తున్నాం. ఇస్తిమాకి అందరు రావాలని కోరుతున్నాం.
సో చూస్తున్నారు కదండి, సెప్టెంబర్ 29, 30 తేదీలో అయితే నెల్లూరు జిల్లా నుంచి మొత్తం కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా అందరూ ఇక్కడికి తరలి వచ్చి ఇజ్తిమా కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయవలసిందిగా మా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, జామియా మసీద్ దగ్గర నుంచి కావలి.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.